ఈ నెల 27 నుంచి జనవరి 27 వరకు కళానాయకుల కవాతులో మాదిగలంతా పాల్గొని విజయవంతం చేయాలని ప్రజా గాయకుడు రామంచ భరత్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో మంగళవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ కోసం 30 ఏళ్లుగా ఎంఆర్పీఎస్ జెండా పట్టుకుని మందకృష్ణ మాదిగ పోరాడుతున్నారని, వారు చేపట్టనున్న కవాతుకు మద్దతుగా మాదిగలంతా సహకరించాలని భరత్ కోరారు. దేశంలో అన్ని వర్గాల ప్రజలు వర్గీకరణకు మద్దతు తెలిపారని అన్నారు. ఎస్సీలలో ఉన్న 59 కులాల్లో కేవలం ఒక కులం మాత్రమే వ్యతిరేకంగా ఉందన్నారు. అన్ని ఉద్యమాల్లో రాజకీయ పార్టీల గెలుపు ఓటములలో మాదిగ కళాకారుల పాత్ర ఉందని చెప్పారు. ఎన్నో మంచి చెడులలో ఎందరికో డప్పు కొట్టి పాట పాడామని, ఇప్పుడు మొట్టమొదటిసారిగా తమ హక్కుల సాధన కోసం డప్పులు కొట్టబోతున్నామని పేర్కొన్నారు. కళానాయకుల కవాతు కార్యక్రమాన్ని
మాదిగ కళాకారులకు, కళా నాయకులకు జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. జనవరి 27వ తారీఖు నాడు 1,00,000 డప్పులు 1000 గొంతుల మహాప్రదర్శన చేయబోతున్నాము. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి కవులు, కళాకారులు, రచయితలు, డప్పు కళాబృందాలు, 58 మాదిగ ఉపకులాల వృత్తి కళాకారులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇటీవలే ABCD వర్గీకరణకు అనుకూలంగా అన్ని కమిషన్లను పరిశీలించినటువంటి అత్యున్నత న్యాయస్థానం ABCD వర్గీకరణ న్యాయమైందని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క తీర్పును వ్యతిరేకిస్తున్నటువంటి ఒకే ఒక్క మాల సామాజిక వర్గం మన సోదర వర్గమే. ఈ ABCD వర్గీకరణ తీర్పును వాళ్ళు తప్పుపడుతూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును రద్దు చేయాలని చెప్పి సభలు, సమావేశాలు పెట్టి గౌరవ మందకృష్ణ మాదిగ గారి మీద, మాదిగ జాతి మీద, మాదిగలకు చరిత్ర లేదని చెప్పి విషం చిమ్ముతున్నటువంటి చరిత్రను మనం నిన్న మొన్న చూస్తున్నాము. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సుదీర్ఘంగా 30 సంవత్సరాలు గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎత్తిన జెండా దించకుండా మాదిగ ఉపకులాల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేయడం వల్లనే ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు రావడం జరిగింది. అందులో భాగంగా ఎవరైతే మాల సోదరులు ఈ యొక్క తీర్పును వ్యతిరేకిస్తున్నారో సబ్బండ వర్గాల కులాలు, సబ్బండ వర్గాల ప్రజలు, SC, ST, BC, minority అగ్ర కులాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ABCD వర్గీకరణను స్వాగతించారు. ఒక్క మాల సామాజిక వర్గం మాత్రమే వ్యతిరేకిస్తుంది. కాబట్టి జనవరి 27వ తారీఖు నాడు వ్యతిరేకిస్తున్నటువంటి వారికి నిరసనగా 1,00,000 డప్పులు 1000 గొంతుల మహాకళా ప్రదర్శనను చేయబోతున్నాం. కాబట్టి ఎవరైతే ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్లకు చావు డప్పు, ఎవరైతే అనేక సామాజిక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు కావచ్చు, అగ్రకులాల మేధావులు స్వాగతిస్తున్న వారు ఎవరైనా వారికి పెళ్లి డప్పు కొట్టి మా యొక్క నిరసనను తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ పెద్దపల్లి జిల్లాలో మాదిగ కళా నాయకుల సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మాల సామాజిక సోదర మిత్రులారా, మీరంతా కూడా ABCD వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో దయచేసి మీరు స్వాగతించండి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచినా కానీ 75 ఏళ్ళ నుండి ఇప్పటి వరకు మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లను ఒక్క మాల సామాజిక వర్గం మాత్రమే అనుభవించింది. అదంతా కూడా ఈ సమాజం అంతా గుర్తించింది. దయచేసి ఇప్పటికైనా సుప్రీంకోర్టు తీర్పును స్వీకరించండి. అందరం కలిసి సమాన వాటా పంచుకుందాం. తల్లికి నలుగురు కొడుకులుంటే 4 భాగాలుగా చేసుకొని బతికేటువంటి చరిత్ర ఈ మానవ సమాజంలో ఉంది. కాబట్టి న్యాయమైన పోరాటం 30 ఏళ్ళుగా చేస్తున్నటువంటి మాదిగల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకుండా మీరు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. ఈ వాటాను ఎవరి వాటాను వాళ్ళు పంచుకున్న తర్వాత ఈ ఉన్నటువంటి 15% రిజర్వేషన్లను పంచుకున్న తర్వాత మరో 10% రిజర్వేషన్లు కావడం కోసం మాల, మాదిగ, మాదిగ ఉపకులాలందరం కూడా 59 కులాలందరం ఐక్య కార్యాచరణ ఏర్పాటు చేసుకొని 10% రిజర్వేషన్ కోసం మరో పోరాటానికి మనం సిద్ధమైదాం. అదేవిధంగా మన కళ్ళ ముందు తరతరాలుగా అణచివేయబడ్డటువంటి మన జాతులు, ముఖ్యంగా మాల మాదిగ జాతులు రాజ్యాధికారానికి దూరమైనటువంటి చరిత్ర మనం అనుభవించాము, అణచివేయబడ్డాము. అన్ని రంగాలలో విద్యకు, ఉద్యోగాలకు అన్నిటి కూడా మనం దూరమైన, రాజకీయ రంగంలో దూరమైనాము. కాబట్టి రాజ్యాధికారం సాధించే దిశగా మాల మాదిగలందరం కూడా ఉమ్మడి కార్యాచరణను ఏర్పాటు చేసుకుని మరో పోరాటానికి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పోరాడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై మాదిగ, జై జై మాదిగ. పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, రచయితలు, మేధావులే కాక ఉమ్మడి కరీంనగర్ జిల్లా కళాకారులు అందరూ కూడా ఈ యొక్క 1,00,000 డప్పులు 1000 గొంతుల మహా ప్రదర్శన కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తూ మీ రామంచ భరత్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా 1,00,000 డప్పులు 1000 గొంతుల మహా ప్రదర్శన ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్.
ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో జనవరి 27న 1,00,000 డప్పులు 1000 గొంతుకలతో మహాప్రదర్శన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో కళాకారులు కలిసి మరి మహాప్రదర్శనను నిర్వహించబోతున్నాం. ఆ నిర్వహించేటువంటి డప్పు మరి 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి విజయవంతం చేయడంలో భాగంగా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డప్పు కళాకారులు, వివిధ రకాల కళా నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని, అదేవిధంగా ABCD వర్గీకరణ అంశం మీద రేపు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు వస్తున్నటువంటి కమిషన్కు ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల తరపున మేము స్వాగతిస్తున్నాం. ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యల మీద మరి గౌరవ సభ్యులు కమిషన్ పూర్తి నివేదిక తీసుకోవాలని, ఆ పూర్తి నివేదికకు మరి అందరూ కూడా ఇచ్చడానికి తమ తమ సమస్యలు చెప్పుకోవడానికి అందులో పాల్పంచుకొని రేపు కరీంనగర్ కలెక్టరేట్లో జరిగే కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిస్తూ, మరి అదేవిధంగా ABCD వర్గీకరణను ఎవరైతే అడ్డుకుంటారో ఆ అడ్డుకునే వాళ్ళు మరి అగ్రకులాల సరసన ఉండి వాళ్ళు అణిచివేతలో భాగమైనటువంటి అగ్రకులాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు గతంలో మనువాద ధర్మం మనువాదులుగా మారినటువంటి వాళ్ళు మరి వాళ్ళ సరసన మరి వర్గీకరణ అడ్డుకొని మీరు కూడా మనువాదులుగా మారద్దని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, మరి ABCD వర్గీకరణను అడ్డుకునే వాళ్ళే మనువాదులు అవుతారు. మరి మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కాదు, కొంతమంది మాత్రమే స్వార్థపరులు, స్వార్థ రాజకీయాల కోసం మరి వర్గీకరణను వ్యతిరేకిస్తున్నటువంటి శక్తులే మరి మానవాదులుగా మనవాదులని అంటారు తప్ప వేరే వాళ్ళని కాదని, మేము వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళనే మరి మనవాదులు అంటాం తప్ప అందులో కూడా సామాజిక న్యాయం కోరేటువంటి మా సోదరులు ఉన్నారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, వర్గీకరణ ద్వారా మాదిగా మాది ఉపకులాల భవిష్యత్తు వర్గీకరణ జరుగుతూనే ఉంటుంది తప్ప మరి ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల మాకు అన్యాయం జరిగిందని మేం చెప్పడం కాదు. రామచంద్రరాజు గారి కమిషన్, అదే విధంగా జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ అవన్నీ కూడా పరిశీలన చేసి మరి సుప్రీంకోర్టు తీర్పునిచ్చితే దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నారంటే మీరు ఈ సమాజంలో ఎక్కడా మీ పాత్ర గౌరవస్థానం లేనటువంటి విధంగా మీరు మాట్లాడుతున్నారంటే మీరు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఈ దేశంలో ఉండడానికి కూడా అర్హులు కారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ ఈ లక్ష డప్పుల కార్యక్రమం, 1000 గొంతుల కార్యక్రమాన్ని మరి హైదరాబాద్లో జరిగే కార్యక్రమం మరి భారీ ఎత్తున జరుగుతుంది కాబట్టి దానిలో ఈ పెద్దపల్లి జిల్లా నుంచి అధిక సంఖ్యలో పాల్గొనడానికి కృషి చేయాలని చెప్పి తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.